ఒక్కొక్క పేపర్, ఫస్ట్ ఒక్కొక్క పేపర్ అడ్డు.
अभी अम्मा, अब हम कुछ लेटर देने के लिए आए मैडम। आप तो हम बार बार अभी कलेक्टर साहब से आपसे मिलिए, बुढ़ी अम्मा गुजर गए बोल के बोले। सोमबाई का नाम से रामाचार्य के, कृष्णाचार्य के नाम पे होना पट्टा, हाँ, नरसिम्हाचार्य, वो कैसा होगा? वो होने के लिए डेथ सर्टिफिकेट लगाए ना बोल के परसों बोले के आपके ऊपर कलेक्टर, कलेक्टर के ऊपर आप, आपके नीचे तहसीलदार लोग, और वहाँ पे टीटी तहसीलदार भाई, और क्या है, तुम्हारी जमीन क्या है, तुम है क्या, गुजर गए बोल के बोल रहे मैडम। उसलिए हम मैडम हमारा डेथ सर्टिफिकेट दे दो, ये जमीन है नहीं है बोल के बोल रहा मैडम। ये अम्मा बहुत दिन से रो रहे हैं। अब देखिए मैडम आप।
చేస్తాను అమ్మ, ఖచ్చితంగా చేస్తాను.
ఆమె కోసం ఒక కైకి లేదు, గంబ లేదు, మేము ఎట్లా బతుకు? ఇప్పుడు మంచం మీద
पुलिस डिपार्टमेंट से खाली करो, पहले वो बाउंड्री करेंगे, करने के बाद अम्बेडकर भवन को बाद में खुद में देख सकते हैं।
ఆ భూమికి సంబంధించిన పట్టా పాస్బుక్ కూడా, పాత పట్టా పాస్బుక్ కూడా మా దగ్గర ఉంది. ఏదైతే ఈ పాస్బుక్ ఉండగానే రెవెన్యూ అధికారులు తప్పుడు సమాచారంతో తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి ఆ చాపిడి సోంబాయి చనిపోయిందని చెప్పేసి రామాచారి గారి పేరు మీద ఈ భూమిని పట్టా చేశారు. మేము రామాచారి గారితో మాట్లాడాం, నరసింహాచారి గారితో మాట్లాడితే, "అయ్యా, ఈ భూమి గురించి నాకేమీ తెలియదు, నా పేరు మీద ఎట్లా పట్టా అయింది తెలియదు" అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే ఆ గ్రామ వాసులంతా కలిసి ఆ ముసలమ్మ పోయింది కదా, ఊరిలో లేదు కదా అని చెప్పేసి ఆ భూమిని మొత్తం కబ్జా చేసుకొని అక్కడ అంబేద్కర్ భవనాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని కట్టారు. అయ్యా, మేము అంబేద్కర్ భవనం కట్టంగా మేము వద్దనట్లేదు, విగ్రహాలు పెట్టంగా వద్దనట్లేదు. కానీ విగ్రహాలు కానీ అంబేద్కర్ భవనానికి ప్రభుత్వ భూమిలో కట్టడం కానీ లేకుంటే ప్రైవేట్ భూమి ఏమైనా కొనుగోలు చేసి చేయాలా. అదే కాకుండా ఒకరు సొంత భూమిలో కట్టి వాళ్ళని కొట్టడం, వాళ్ళపైన తిట్టడి చేయడం అని చెప్పేసి, అందులో కొంతమంది ఆ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న వీఆర్ఏలు ఆ డిపార్ట్మెంట్లో అన్ని డాక్యుమెంట్, తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి ఇవాళ చనిపోయింది చెప్పి మేము సబ్ కలెక్టర్ మేడం అడుగుతున్నాం, అట్లా కలెక్టర్ని అడుగుతున్నాం. గత సంవత్సరం నుంచి నేను లెటర్లు పెడుతూనే ఉన్నాం, అయినా ఇప్పుడు స్పందన లేదు. ముసలమ్మ చనిపోయింది అంటున్నారు కదా, ఈ చాపిడి సోంబాయి ఎట్లా చచ్చిపోయింది? చచ్చిపోతే ఆ డెత్ సర్టిఫికేట్ మాకు ఇవ్వండి, ఆ డిపెండెంట్ సర్టిఫికేట్ ఇవ్వండి. ఒకవేళ నరసింహాచారి గిట కొడుకయిండా, లేకుంటే చనిపోయినట్టు మరి ఎవరు సంతకాలు పెట్టిండ్రు? చనిపోకుండా మీరు ఎట్లా డాక్యుమెంట్ సృష్టించారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఆ భూమి వెంటనే చాపిడి సోంబాయి పేరు మీద మళ్ళీ పట్ట చేసి అధికారులు ఇవ్వాలా. అదేవిధంగా ఆ భూమి విషయంలో, అంబేద్కర్ భవన విషయంలో, అది విషయంలో కావాల్సిన కోర్టులో ఫైనల్ చేయాలా. ఏమైనా ఈ చాపిడి సోంబాయికి న్యాయం చేసేంత వరకు ఈ sub collector office madam దగ్గరికి వెళ్ళి పోయేది లేదు. ఆ మేడం గారికి ఇప్పటికీ మేము చెప్తున్నాం, అడగండి మేడంని, మీ పత్రిక వాళ్ళు అడగండి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు లెటర్స్ ఇస్తున్నారు. మేము గతంలో ఆర్డీఓ గారికి ఇచ్చాం, సబ్ కలెక్టర్ గారికి ఇచ్చాం, తహసీల్దార్ అక్కడున్న తహసీల్దార్ కానీ, ఆర్ఐ కానీ, డీటీ కానీ ఏమంటారంటే, ఇంకా చచ్చిపోలేదా ముసలమ్మ, ఇంకా బతుకుందా, పోనీయరాదు భూమి అని చెప్పేసి అంటుంది. అయ్యా, మేము అంటున్నాం, ఈ ముసలమ్మకి ఎవరు లేరు. ఉన్న నలుగురు కూతురు, ఇద్దరు కూతురు చనిపోయారు, ఈ ఇద్దరు కూతుర్లే ఉన్నారు. ఆ ఇద్దరు కూతుర్లు తిరుగుతా ఉంటే మీకేం పని పాటలని చెప్పేసి ఇలా ఇంకో కూతురు సంబంధించిన కొడుకు వికలాంగుడు, భర్తనేమో మంచం మీదనే ఉంటాడు. అంటే మొత్తం వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఒక రకంగా సమస్యలు ఉంది. అలాంటి సమస్యలు ఉన్న కుటుంబాన్ని సమస్య పరిష్కరించాల్సి పోయి అధికారులు ఆట ఆడుతున్నారు వీళ్ళతోటి, ఇవాళ రేపు అని చెప్పేసి. సబ్ కలెక్టర్ మేడం కూడా మేము ఇప్పటిదాకా లెటర్లు ఇచ్చిన దానికి ఇప్పటివరకు అనేది సమాధానం లేదు. మేము అందుకే చెప్తాను, చచ్చిపోయిన డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి మాకు, మీరు మాకేమి ఇవ్వకండి. సోంబాయి చనిపోయింది అంటారు కదా, డెత్ సర్టిఫికేట్ ఇవ్వండి, అప్పుడు పోతాం. Right, thank you.